ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మద్యం కేసు హుష్ కాకి, మరి మిగతా కేసులన్నీ కూడా ఇంతేనా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే మద్యం కుంభకోణం ఇది ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నా కానీ దేశవ్యాప్తంగా భారీ కుంభకోణం, అది ఇది అని చెప్పేసి మామూలుగా కాదు. ఇంకేముంది, సిట్ ఆధారాలు సేకరించేసింది, ఈ స్కామ్ నుంచి ఎవరు తప్పించుకోలేరు, ఇక దాదాపుగా తాడేపల్లి గేటును తాకబోతుంది అని అని చెప్పేసి ఎన్నో వీడియోలు, ఆ వీడియోలు ఎందుకు మనం కూడా చేసాం. సో తీరా కట్ చేస్తే అసలు మద్యం స్కాము లేదు, అసలు స్కామే లేదు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు మొదటి నుంచి ఏదైతే రాగం అందుకున్నారో ఆ రాగమే వాస్తవం అన్నట్లుగా నిన్న వైసీపీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. సో ఈ బెయిల్ మంజూరు చేయడం వల్ల ఇక్కడ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు స్కామ్ జరిగిందా లేదా అనే అనుమానం కూడా వస్తుంది కదా. ఇప్పటిదాకా ఏదైతే ఈ కేసుకు సంబంధించిన వాదనలు వినిపించిన న్యాయవాదులు ప్రభుత్వం తరపున వాళ్ళు కాకుండా వేరే టీం వెళ్ళారట. సో మరి ఏం జరుగుతుంది అప్పుడు? ఈ స్కామ్ నిజంగా జరిగినట్లేనా? ఒకవేళ జరిగినా సరే చూసి చూడనట్టు వదిలేసేమైనా ఏమైనా ఒత్తిళ్ళు ఉన్నాయా? ఏం జరుగుతుంది? సరే, ఇప్పుడు స్కామ్ జరగలేదు అనుకుందాం, ఏది వైసీపీ వాళ్ళు చెబుతున్నట్టుగా, ఈ కూటమి చెబుతున్నట్టు స్కామ్ జరిగిందనే విషయం ప్రక్కన పెట్టేస్తే స్కామ్ జరగలేదనే మాటే వాస్తవం అనుకుంటే, ఒకవేళ మరి ఈ బ్రాండ్లు మార్చడం కానీ, ఆ పిచ్చి మద్యాలు అమ్మటం కానీ అవన్నీ చేసింది ఎవరు? వైసీపీ సంబంధం లేదు, ఏ ఒక్కరు చేయలేదు. కానీ ఆ పిచ్చి మద్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ పిచ్చి బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? జనాలందరూ పిచ్చి పిచ్చిగా ఎందుకు బిహేవ్ చేశారు? ఆ రేట్లన్నీ ఇష్టం రీతికి ఎందుకు పెంచేశారు? ఇదంతా మరి ఎవరు చేసినట్లు అది తెలియదు. స్కామ్ జరగలేదు, కానీ పిచ్చి బ్రాండ్లు వచ్చేసినాయి, పిచ్చి మద్యం తాగేశారు, చాలామంది చచ్చిపోయారు, చాలామంది అనారోగ్యాలు పాలైపోయారు, వేల కోట్లు కుంభకోణం జరిగింది. కానీ ఆ కుంభకోణం వైసీపీ వాళ్ళు చేయలేదు, మరి కూటమి వాళ్ళు చేయడానికే వాళ్ళకి అధికారం లేదు. వాళ్ళని అసలు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడమే అంతంత మాత్రంగా ఉంది. మరి ఈ బ్రాండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? మరి అప్పటి అబ్కారీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన పేరు నారాయణ స్వామి, మరి ఆయనైనా సమాధానం చెప్పాలిగా. నాకేం తెలియదు అంటారు. మరి ఏం జరుగుతుంది ఇప్పుడు? మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది, రేపా మాపా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కానీ, ఆ రాజ్ కేసిరెడ్డికి కానీ, ఆ వెంకటేష్ నాయుడు వీళ్ళు ఒకళ్ళు ఉన్నారు పెండింగ్లో, వీళ్ళకి కూడా బెయిల్ వచ్చేస్తాయి. దీని దిగినట్టుగా ఏం జరుగుతుందో తెలుసా? మిథున్ రెడ్డికి బెయిల్ రాగానే బ్రహ్మాండమైన ర్యాలీ అంట. ఈ ర్యాలీలో ఒకటి, ఇది ఒక వింత సాంప్రదాయం వైసీపీ వాళ్ళు పాటించేది. పెద్ద పెద్ద వీళ్ళేదో పోరాటాలు చేసి జైలుకి వెళ్ళి వచ్చినట్లుగా. అంతెందుకు, వాళ్ళ అధికారంలో ఉండగా వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు కదా, ఆయన మర్డర్ కేసులో నుంచి బెయిల్ రాగానే దాన్ని కూడా పెద్ద ర్యాలీగా సెలబ్రేట్ చేశారు.
ఇప్పుడు చూస్తే MithunReddy ఈ మద్యం బెయిల్ పైన రాగానే ఆయనకి ర్యాలీ చేసుకున్నారు. సరే చేసుకోండి, ర్యాలీల విషయం ప్రక్కన పెట్టండి. అప్పుడు అధికారంలో ఉండగా చేసుకున్నారు, ఇప్పుడు అసలు ప్రతిపక్ష హోదా లేకపోయినా చేసుకుంటున్నారు. సరే, కూటమి ప్రభుత్వం కళ్ళు మూసుకుని ఉందో ఏం చేస్తుందో సరే వేరే విషయం ప్రక్కన పెట్టేసి మిగతా అంశాలు తీసుకుందాం. ఏదైతే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అటు యువగళం యాత్రలో లోకేష్, వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు యాత్రలో వీళ్ళందరూ కూడా పదే పదే మాట్లాడింది ఏంటి? ఇదిగో అక్కడ అవినీతి జరిగింది, ఇక్కడ అవినీతి జరిగింది అన్న. మరి ఏం జరిగింది ఆ అవినీతికి సంబంధించి? ఏదైతే అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన దాంట్లో జోగి రమేష్ ఈ విధంగా దోచేశాడు, ఆక్రమించేశాడు అన్నారు. ఏమైంది ఆ కేసు? అటు పోయింది. మరి కాకినాడ పోర్ట్లో సీజ్ the ship ration బియ్యం కుంభకోణం అన్నారు, ఆ కేసు ఏమైంది? ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశాడు, అక్రమాలకు పాల్పడ్డాడు ఆయనని చెప్పేసి నీకు నేను అధికారంలోకి రాగానే ఏంటో చూపిస్తానన్న పవన్ కళ్యాణ్ ఏమైపోయిందో తెలియదు. దాని తర్వాత ఇటీవల కాలంలో ఇంకా కొన్ని వచ్చినాయి కదా, తెరపైకి వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు గుడివాడలో మాజీ మంత్రి కొడాలి నాని ఆయన అవినీతి అక్రమాలు చేశాడన్నారు, ఏమైనాయి? ఆ రేషన్ కుంభకోణం ఆయన పైగా ఆయన కూడా సివిల్ సప్లైస్ మినిస్టర్గా చేశాడు కదా, అది ఏమైంది? అది అటకెక్కిందా? వల్లభనేని వంశీ రెండు వందల కోట్ల విలువ చేసే మట్టిని తవ్వేశాడు, దోచేశాడు అని చెప్పేసి అన్నారు. ఆ కేసు ఎటు వెళ్ళింది? అది ప్రక్కకి వెళ్ళిపోయిందా? ఇంకా చెప్పుకుంటూ పోతే చిట్టా చాలా ఉంది. అసలు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఏమైంది? అది ఎప్పుడు అటకెక్కేసిందేమో బహుశా. అలాగే ఈ జగనన్న కాలనీలు అని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో కూడా కుంభకోణాలు జరిగినాయి అని చెప్పి ఇదే తెలుగుదేశం పార్టీ మామూలుగా కాదు గగ్గోలు పెట్టింది. మరి ఏమైంది ఇప్పుడు? ఆ భూములు కొన్నారు, ఈ భూములు కొన్నారు, అక్కడ కుంభకోణాలు చేశారు, ఇక్కడ కుంభకోణాలు చేశారు అన్నారు. ఏమైంది అది? సో ఇప్పుడు సిట్ ఎంత ప్రతిష్టాత్మకంగా లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో చేసిందన్నారు. ఏం చేశారు? ఏం జరిగింది? ఎప్పుడు సంవత్సరం నుంచి దాదాపుగా వాళ్ళు దర్యాప్తు చేపడతానే ఉన్నారు. అదేమో ఏం జరుగుతుందో తెలియదు దాని పురోగతి. మరి ఆ వాదనలు వినిపించే న్యాయవాదులు కూడా మారిపోతున్నారు. ఎందుకు మారిపోతున్నారు? మరి ఏం జరుగుతుందో, ఆ నెక్సెస్ ఏమైనా ఉందా అని చెప్పేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో రేషన్ కుంభకోణం అది పక్కెళ్ళిపోయింది, ఇసుక దందా అన్నారు అది పక్కెళ్ళిపోయింది, అవేంటి గ్రానైట్స్, మైన్స్, అక్రమ తవ్వకాలు అది ఏమైంది? ఇప్పుడు ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆ క్వాడ్స్ తవ్వకాల్లో ఆయనకి బెయిల్ వచ్చింది, ఆ కేసు ఏమైందో తెలీదు. అంతెందుకు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ అటవీ భూములు ఆక్రమించేసుకుని అక్కడ ఫామ్ హౌస్లు నిర్మించుకున్నారు అని చెప్పేసే కదా ఫుటేజీలతో సహా రిలీజ్ చేసింది. మరి అవి ఏమైనాయి?
మరి ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లి ఫైల్స్, ఆ ఫైల్స్ దగ్ధం కేసు అదేమైంది? ఇటీవల ఆ ఆర్డీఓని కూడా మరలా బెయిల్ క్యాన్సిల్ చేశారు సుప్రీంకోర్టులో, సరే రైట్ అయిపోయింది. మరి ఏమైంది? ఏ రోజైనా సరే ఏ వ్యక్తినైనా సరే విచారణ తీసుకొని ఏదైనా చేశారా? ఏం జరుగుతుందో తెలియదు. ఒక్క కేసు కూడా నిరూపితం అవ్వాల. మరి ఒక్క కేసు, ఒక్కటంటే ఒక్క కేసు ఒకటైనా నిరూపితమైతే ఓహో నిజమే, ఇక్కడ వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఏం మాత్రం వెనకాడకుండా అవినీతిని బయటపెట్టి అరెస్ట్ చేస్తుందని చెప్పేసి అనుకో. ఏది ఇవాళ వైసీపీ వాళ్ళే తొడలు కొట్టేస్తున్నారు. సాక్షి మీడియాలో చూడండి, ఇవాళ సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ మొత్తం అభూత కల్పనే, ఆ కేసు ఇదంతా పెద్ద ట్రాషు అని చెప్పేసి రాశారు. సో దానికి సిట్ ఏం సమాధానం చెప్తుంది, కూటమి ఏం సమాధానం చెప్తుంది అంటారు? ఇప్పుడు పదే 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 ఊడి కాదు. ఇక చివరికి ఎట్లాగుంది అంటే వాళ్ళు బాగానే ఉన్నారు, అసెంబ్లీ సమావేశాల్లో కూటమిలోని పార్టీ ఎమ్మెల్యేలే వాళ్ళలో వాళ్ళే దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇలా ఉంది పరిస్థితి. మరి ఎక్కడుంది లోపం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ అనుభవం కలిగిన నాయకుడు, మరి అటువంటి ఆయన ఈ టెన్యూర్లో ఏమైంది అని చెప్పేసి కూడా కొన్ని ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో ప్రక్కన మేము పెట్టుబడులు తీసుకొస్తున్నాం, ఓకే, రాజధాని నిర్మిస్తున్నాం, ఓకే, పోలవరం పూర్తి చేస్తాం, ఓకే, ఇవి వీటితో పాటుగా లా అండ్ ఆర్డరు, అలాగే జరిగిన అవినీతి అక్రమాలు అవి కూడా బయట పెట్టాలి కదా, పెట్టవలసిన బాధ్యత ఉంది కదా. ఎందుకంటే ప్రజలు అధికారం ఇచ్చింది మీరు డెవలప్మెంట్ చేస్తారనే కాదు, వాళ్ళు చేసిన అవినీతి భాగోతాన్ని కూడా బయట పెడతారని. మరి అవినీతి భాగోతం ఎక్కడ బయటపడుతుంది? ఇదే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశంలో అసెంబ్లీ సమావేశం ఇప్పుడు కాదు, గత అసెంబ్లీ సమావేశంలో కూడా ఖచ్చితంగా దీనిపైన వదిలేదే లేదు, తెలుస్తామన్నారు. ఏమైంది? మరలా అసెంబ్లీ సమావేశాలు కూడా అయిపోయినాయి, ఆ కేసుకు సంబంధించి పురోగతి లేదు. సో ఇక్కడ ఎలా ఉంది అంటే మన వ్యవస్థల్ని కూడా వేలెత్తి చూపించుకునేలాంటి పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. ఓ ప్రక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఏమో పన్నెండేళ్ళు కాలం పూర్తయిపోయింది, తనకి బెయిల్ మంజూరయ్యి, అంటే బెయిల్ పైన వచ్చి ఇప్పటివరకు ఏం జరుగుతుందో తెలీదు. మరి లోపాలు ఎక్కడ ఉన్నాయి, ఏ వ్యవస్థలో ఉంది, ఎక్కడ ఏంటి అసలు? ఇదే సామాన్యుడైతే ఈడు చీడ్చి కొడతారు ఎక్కడికక్కడ, ఏ విషయంలో అయినా సరే. ఓ చిన్న జేబు దొంగను పట్టుకొని మామూలుగా కొట్టరు, తాట తీసేస్తారు. లేదా చిన్న మొబైల్ దొంగతనం చేసినా చాలు ఎలా కొడతారు స్టేషన్లో. కానీ ప్రజల సొమ్ము అప్పళంగా దోచేసినా లేదా ప్రజలు దానివల్ల ఇబ్బందికి గురైనా ఏమి పట్టవు మనకి.
ఇలా ఉంటుంది. సో ఆ ప్రక్కన ఆయనకు చూస్తేనేమో పన్నెండేళ్ళు అయినా సరే ఆ ఆ కేసులు ఎంతవరకు వస్తాం, ఓ నా కేసుల్లో క్లీన్ చిట్ ఇచ్చేయండి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి అవినీతికి పాల్పడలేదని, అప్పుడైనా సరే ఈ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అటు క్లీన్ చిట్టు రాదు, ఇటు శిక్షలో పడవు, అటు బెయిలు రద్దు అవ్వదు, వాయిదాలకి అటెండ్ అవ్వరు. అది అతని పేరేంటి, ఆ జనపల్లి శ్రీనివాస్. ఆ కుర్రోడిని ఎంత టార్చర్ పెట్టారు ఐదేళ్ల పాటు అక్కడ బెయిల్ రానికుండా. ఏ అతను చేసింది ఇదేంటి? ఇక్కడ అవినాష్ రెడ్డి పైన ఉన్న ఆరోపణ ఏమో డైరెక్ట్ అతి కిరాతకమైన మర్డరు. ఆ మర్డర్ కేసులో అవినాష్ రెడ్డికి ఏమో కనీసం సిబిఐ కూడా టచ్ చేయలేని పరిస్థితి. అక్కడేమో జనపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి కోడికత్తితో జగన్మోహన్ రెడ్డి పైన చేసిన దాడి, ఆయనకేమో ఐదేళ్ళు బెయిల్ కూడా రాదు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? ఇద్దరు ప్రముఖులే బాధితులు, అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు వివేకానంద రెడ్డి కావచ్చు. మరలా మీరు పెడతారేమో జగన్మోహన్ రెడ్డి బాధితుడేం కాదు, ఇదంతా స్క్రిప్టెడ్ చేయించుకున్నారు, అవన్నీ నాకు తెలీదు. సో అక్కడ ఆ కేసుకు సంబంధించిన దాంట్లో బాధితుడు జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ వివేకానంద రెడ్డి. సో నిందితులు ఎవరు? ఇటు అవినాష్ రెడ్డి అని సిబిఐ చెప్పింది, అటు జనపల్లి శ్రీనివాస్ అని ఎన్ఐఏ. మరి అక్కడేమో మనిషి లేడు, భౌతికంగా లేపేశారు. మరి దానికేమో బెయిల్ బెయిల్ కాదు కదా, టచ్ చేసే సినిమా లేదు. ఇక్కడ చూస్తేనేమో ఐదేళ్ల పాటు బెయిల్ వచ్చే సినిమా లేదు. ఏం జరుగుతుంది మరి? ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యంని హత్య చేసిన దాంట్లో ఎమ్మెల్సీ అనంతబాబుకి బెయిల్ వచ్చేసింది. అంటే ఇక్కడ ఏదైతే పేదలకి లేకపోతే సామాన్యులకి లేదా పదవున్న వాళ్ళకి న్యాయం ఒకటి కాదా? ఇదేనా మనం అనుకుంది? మన రాజ్యాంగం చాలా గొప్పది, మన వ్యవస్థలు బ్రహ్మాండం అని చెప్పేసి మనం పదే పదే అనుకుంటాం కదా, ఇదేనా? మన వ్యవస్థల్లో ఉన్న లూప్ హోల్స్ని అడ్డం పెట్టేసుకొని ఇష్టానురీతిగా ఎవరు ఎవరికి వచ్చినట్లు వాళ్ళు పేటరేగిపోతూ ఉంటే ఇక మనం ఏం సందేశం ఇస్తున్నాం సామాన్యులకి? అది రాజకీయ నాయకులుగా ఉండి ప్రజాప్రతినిధులుగా ఉండి ఏం చేస్తున్నామని. సో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఉద్ధరించేస్తారు అని చెప్పేసి ప్రజలు భారీగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న క్రమంలో ఇక్కడ ఈ అవినీతి అక్రమాలకు సంబంధించిన కేసులే ఏమాత్రం బయటికి రావట్లే. అంతెందుకు పేరు నాని ఉన్నాడు, ఆ పేరు నానికి సంబంధించింది ఎన్నికలకు ముందు ఏవి ఇళ్ల పట్టాలు ఇచ్చేస్తాను అది ఇది అని చెప్పేసి ఎర్ర చూపించాను అన్నారు, అదేమైందో తెలీదు. ఆ రేషన్ బియ్యం స్కామ్ అదేమైందో తెలీదు. ఆడుదాం ఆంధ్ర అని రోజాకు సంబంధించిన ఎపిసోడ్, ఆడుదాం ఆంధ్ర ఇది వంద కోట్లు దోశారు, నూట ఇరవై కోట్లు దోశారు అన్నారు. ఏది అసలు రోజాని ఇంతవరకు టచ్ చేయలే. మరి ఇంకెక్కడ ఏం జరుగుతుంది? అది పోలీస్ శాఖలో వైఫల్యమా, ప్రభుత్వ వైఫల్యమా, లేదా ప్రజల పిచ్చోళ్ళ, లేదా వైసీపీ మంచోళ్ళ, ఏంటో మరి? ఇది ఇది వీటన్నిటి కూడా క్లారిటీ రావాల్సిన బాధ్యత ఉంది, అది ప్రభుత్వం పైన ఉంది. చూద్దాం మరి ఏం చెప్తారో ఏం చేస్తారనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం. ప్రధానంగా మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది కదా, అసలు మద్యం కేసు క్లోజ్ అయిపోయినట్టేనా, ఇక మిగతా కేసులన్నీ కూడా అటకెక్కిందని అనుకుంటున్నారా? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.